స్టార్ట్ చేద్దామా? పాత్రికేయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో పోలీసు వ్యవస్థ పూర్తిగా నిర్వీర్యమైపోయింది. ఈ జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో పోలీసులు తమ డ్యూటీలు మర్చిపోయి వైసీపీ నాయకుల యొక్క సేవలో పాలేర్లు మాదిరి తయారయ్యారు తప్పించి ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని కాపాడేటువంటి విధులు మాత్రం ఏ ఏమాత్రం పట్టించుకోవటం లేదు. నేను దృష్టిలో ఒకటే ఒకటి చెప్తున్నా ఈ పోలీస్ అధికారులకి, భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ ఈ రాజ్యాంగం ఒక రక్షణ కవచమైతే ఈ రాజ్యాంగానికి రక్షణ కవచం పోలీసు వ్యవస్థ అన్న విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. భారతదేశ ప్రజలకి రాజ్యాంగం ఒక రక్షణ కవచమైతే ఈ రాజ్యాంగానికి రక్షణ కవచం పోలీసు వ్యవస్థ. అంత గొప్ప మహత్తరమైనటువంటి పాత్రలో ఈరోజు పోలీసులు ఉన్నారనే విషయాన్ని వాళ్ళు మర్చిపోతున్నారు. ప్రజలకి ఎవరికైనా కష్టం వస్తే నేరుగా పోలీసులకు పోయి చెప్పుకుంటారు, అయ్యా నాకు పలానా రౌడీ నుండి, పలానా గూండా నుండి, పలానా యొక్క సంఘ విద్రోహ శక్తి నుండి నాకే ఈరోజు ఆపద ఉందనేసి. పోలీసుల నుండే ఆపద వస్తే, పోలీసుల నుండే ఇబ్బందులు వస్తే ప్రజలు ఎవరికి చెప్పుకుంటారనే విషయాన్ని ఈరోజు పోలీసులు గుర్తుపెట్టుకోవాలా. తప్పుడు కేసులు నమోదు చేయటం అనేది ఇటీవల కాలంలో పోలీసులకు హాబీగా తయారైపోయింది. నేను ఈ సందర్భంగా పోలీసు అధికారులను సూటిగా ప్రశ్నిస్తున్నాను, మీరు రాజ్యాంగాన్ని కాపాడడానికి ఉన్నారా, లేకుంటే ప్రజల్ని భక్షించడానికి ఉన్నారా, రక్షించడానికి ఉన్నారా అని చెప్పేసి ఈ సందర్భంగా నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. ముఖ్యంగా చిత్తూరు జిల్లాలో కుప్పం కానీ పూతలపట్టు కానీ పోలీసులు ముఖ్యంగా చిత్తూరు జిల్లాలో తప్పుడు ఎఫ్ఐఆర్లు నమోదు చేసి దాదాపు రెండు వందల పైచిలుకు మంది పైన తప్పుడు కేసులు నమోదు చేయడం జరిగింది. ఇటీవలే మనం చూసాం, పూతలపట్టులో ఒక విద్యార్థి పూతలపట్టు ఎమ్మెల్యే గడప గడపకి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం అనేటువంటి కార్యక్రమానికి వస్తే మీ సమస్య ఏమని అడిగిన పాపానికి, ఆ విద్యార్థి సమస్య చెప్పినటువంటి పాపానికి ఆ విద్యార్థి పైన తప్పుడు ఎఫ్ఐఆర్ కడతారా? ఇదెందుకు జరిగిందని చెప్పేసి అడగడానికి వెళ్ళినటువంటి గ్రామస్తుల్ని, వేపనపల్లి గ్రామస్తుల్ని, అదేవిధంగా Telugu Desam Party నాయకులు దాదాపు ఇరవై నాలుగు మంది పైన తప్పుడు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు, అదేవిధంగా త్రీ not seven తప్పుడు మర్డర్, అటెంప్ట్ మర్డర్ కేసులు కడతారా? త్రీ not seven అంటే మీకు తెలుసా దాని విలువ? ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అంటే దాని విలువ తెలుసా అని చెప్పి నేను ఈ సందర్భంగా పోలీస్ అధికారులు నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. మీరు కట్టేవి ఎఫ్ఐఆర్ ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్లా లేకుంటే ఫేక్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్లా అని చెప్పి నేను పోలీస్ అధికారులను సూటిగా ప్రశ్నించదలుచుకున్నా. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఏం చెప్తుందో తెలుసా?
ఈ సందర్భంగా తప్పుడు ఎఫ్ఐఆర్లు కట్టేటువంటి పోలీస్ అధికారులకి ఈ సందర్భంగా సూటిగా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఒకటి తెలియజేస్తున్నాను. తప్పుడు ఎఫ్ఐఆర్లు కట్టడం వల్ల వచ్చేటువంటి పర్యవసనాలు ఏందో ఒకసారి మీ దృష్టికి తీసుకొస్తున్నా. These days there are quite many incidents, Supreme Court judgment ఇది. These days there are quite many incidents when the common man is tortured and harassed by the police by negligently and deliberately lodging frivolous or false F I Rs against such persons who eventually face severe hardship. The police officer can be held liable for deliberately lodging a false F I R against a person with intention of causing injury to such person. అర్థమవుతుందా ఈ యొక్క supreme court judgment? The police officer can be held liable for deliberately lodging a false F I R. తప్పుడు ఎఫ్ఐఆర్లు కడితే the police officer is liable, మీరు బాధ్యులు అవుతారు. Under section one sixty seven of I P C, section two twenty of I P C, section one sixty seven of I P C ప్రకారం a public servant can be held liable for his actions when he has a duty to prepare a document proper in a manner having the intention to cause injury to any person. Such public servant shall be punishable with imprisonment which may extend to three years. తప్పుడు ఎఫ్ఐఆర్లు కట్టి తప్పుడు రికార్డులు సృష్టిస్తే మూడు సంవత్సరాల వరకు మీకు పనిష్మెంట్ ఇచ్చేటువంటి అవకాశం ఉందని సుప్రీంకోర్టు, భారతదేశ ఇండియన్ పీనల్ కోడ్ తెలియజేస్తా ఉన్నా ఇవేమి పట్టించుకోకుండా తప్పుడు ఎఫ్ఐఆర్లు కడతారా? ఇందుకేనా మీకు ప్రజలు అధికారం కట్టబెట్టింది. అదేవిధంగా సాక్షాత్తు ఒక ప్రతిపక్ష నాయకుడు, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసినటువంటి వ్యక్తి, పద్నాలుగు సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా చేసినటువంటి వ్యక్తి తన సొంత నియోజకవర్గంలో అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేయడానికి వస్తే ఈ వైసీపీ నాయకులు మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి యొక్క అండదండలతో, ప్రోత్సాహంతో పుంగునూరు నుండి ఎర్రచందనం స్మగ్లర్లంది కుప్పంలోకి చొరబడి అన్నా క్యాంటీన్ ధ్వంసం చేసి మళ్ళీ Telugu Desam Party కార్యకర్తలపైన తప్పుడు కేసులు పెడతారా? దాదాపు ఆరు ఎఫ్ఐఆర్లు నమోదు చేశారు. ఎనభై నాలుగు మంది పైన తప్పుడు కేసులు పెట్టారు. మళ్ళీ త్రీ not సెవెన్లు, మళ్ళీ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు, మళ్ళీ తప్పుడు ఎఫ్ఐఆర్లు, ఫేక్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్స్. నేను ఒకటే అడుగుతున్నాను, త్రీ not సెవెన్లో రాత్రి ఒంటి గంటకి రెండు గంటకి ఎఫ్ఐఆర్ కడతారు, ఉదయం నాలుగు గంటలకు అరెస్ట్ చేస్తారు. అంటే ఒంటి గంటకు రాత్రి ఎఫ్ఐఆర్ కడతారు, ఉదయం నాలుగు గంటలకు అరెస్ట్ చేస్తారు త్రీ not సెవెన్లో. అంటే మూడు గంటల్లోనే ఇన్వెస్టిగేషన్ పూర్తి చేసేస్తారా? మూడు గంటల్లోనే ప్రైమా ఫేస్ ఎవిడెన్సెస్ సేకరించేస్తారా పోలీసులు? ఇదేనా అరెస్ట్ చేసే విధానము? ఇదేనా చట్టాన్ని అమలు చేసే విధానము? ఇందుకేనా మీకు పోలీసులకి కాకి గుడ్లు ఇచ్చింది? నేను అడుగుతున్న పోలీస్ అధికారుల్ని, మీకు నెత్తి మీద మూడు సింహాలు, మీ యొక్క భుజకీర్తులు మూడు మూడు నక్షత్రాలు ప్రజల్ని రక్షించడానికి ఇచ్చారా, ప్రజల్ని వేధించడానికి ఇచ్చారా?
మీకే ఎందుకు ఇచ్చారు? మీకు నెత్తి మీద మూడు సింహాలు, మరి మూడు స్టార్లు ఎంఆర్ఓలకి లేదు, ఎండిఓలకి లేదు, మరి పంచాయతీరాజ్ అధికారులకి, డిఈలకి, ఇంజనీర్లకి, టీచర్లకి, ప్రిన్సిపాల్కి ఎందుకు లేదు? మరి మీకే ఎందుకు ఇచ్చారంటే రాజ్యాంగాన్ని మీరు కాపాడగల శక్తి మీకుంది, రాజ్యాంగాన్ని నిలబెట్టగలిగిన అధికారం మీకుందని చెప్పిస్తే ఈ విధంగా దుర్వినియోగం చేస్తారు ఇండియన్ పీనల్ కోడ్ని. ఐపీఎస్ అధికారులు గతంలో చాలామంది మంచి పేరు తెచ్చుకొని వెళ్ళారు. ఇండియన్ పోలీస్ సర్వీస్ కాస్త ఈరోజు ఇండియన్ పొలిటికల్ సర్వీస్గా మారిపోయి ఈరోజు రాజ రాజకీయ పొలిటికల్ పార్టీస్కి, ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ నాయకులకి, ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఊడిగం చేసే దానికి దిగజారిపోయారా? ఇంతకన్నా దారుణం మనం మరొకటి ఉంటుందా అని చెప్పి సందర్భంగా నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఒక ఐపీఎస్ ఆఫీసర్ అంటే ప్రజలు రెండు చేతులు ఎత్తి దండం పెట్టాలా? ఒక ఉమేష్ చంద్రాన్ని గుర్తు తెచ్చుకోండి. ఆయన చనిపోయి ఈ రోజుకి ఇరవై సంవత్సరాలు అయినప్పటికీ ఏ పోలీస్ స్టేషన్లో చూసినా ఆయన ఫోటోలు పెట్టుకొని ఉన్నారు. ఏ పోలీస్ కానిస్టేబుల్ చూసినా ఆయనకి రెండు చేతులు దండం పెడతారు. ప్రజలు ఆయనకి రెండు చేతులు దండం పెడతారు. నిస్వార్థంగా పనిచేసినటువంటి చరిత్ర ఆయనది. అది పోలీస్ ఆఫీసర్ అంటే. ఆ విధంగా చేయాలి తప్పించి ఐదు సంవత్సరాల నుండి దిగిపోయేటువంటి పనికి మాలిన దిక్కుమాలిన వైసీపీ ఎమ్మెల్యేల దగ్గర చేతులు కట్టుకొని నిలబడేటువంటి దీనమైన పరిస్థితికి మీరు దిగజారిపోయారంటే ఇంతకన్నా దారుణం మరొకటి ఉండదని చెప్పి సందర్భంగా నేను సూటిగా పోలీస్ అధికారులకి హెచ్చరిస్తున్నా. మీరు అనుకుంటున్నారు శాశ్వతంగా నేను ఇక్కడే ఉండిపోతాను, ఈ కుర్చీలోనే ఉండిపోతాను, మీ పోస్టింగ్ల కోసం మీ ఉద్యోగాల కోసం సామాన్య ప్రజల్ని వేధిస్తే మీరు బాగుంటారనేటువంటి భ్రమల్లో ఉన్నారు. చాలా పొరపాటు పడుతున్నారు. ఈ సందర్భంగా నేను ఒకటే ఒకటి విజ్ఞప్తి చేస్తున్నా, గడప గడపకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని చెప్పి చెప్పొచ్చారు. దాంట్లో ఏం చెప్పారు మీరు? మేము ప్రజల దగ్గరికి వస్తాము, ప్రజలు ఏదైనా సమస్యలు ఉంటే చెప్పండి, దాన్ని మేము పరిష్కరిస్తాము అని చెప్పి చెప్పారు. మీరే మా ఇంటి గడప తడతారు, సమస్య ఏదైనా ఉందా అమ్మా అని అడుగుతారు. ఊరంతా సమస్యలే, సమస్యలు ఏదైనా చెప్తే వాళ్ళపైన కేసులు పెడతాండ్రు. అదేంటంటే స్కాలర్షిప్లు రాలేదు అంటే త్రీ ఫిఫ్టీ త్రీ పెడతారు. సార్ పెన్షన్ రాలేదు అంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెడుతున్నారు. సార్ మాకు రేషన్ కార్డు లేదు అని అడిగితే three not seven attempt murder కేసులు పెడుతున్నారు. ఇంతలో మాత్రానికి మీరు గడప గడపకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని చెప్పి కార్యక్రమం ఎందుకు తీసుకురావాలి చెప్పండి? మా ఇంట్లో కాడికి వచ్చేది, మళ్ళీ మా మీదే తప్పుడు ఎఫ్ఐఆర్లు కట్టేది, మా మీదే పోలీస్ కేసులు పెట్టేది. ఈ రకంగా చూసుకుంటే ఈ రాష్ట్రంలో ఐదు కోట్ల మంది ప్రజలపైన కేసులు పెట్టేసే పరిస్థితి వస్తుంది. ఈ గడప గడపకి వైఎస్ఆర్సీపీ కార్యక్రమం అనేటువంటి ప్రభుత్వం కార్యక్రమం పూర్తి అయ్యే లోపల ఐదు కోట్ల మంది పైన మీరు కేసులు పెట్టేటువంటి పరిస్థితికి దిగజారిపోతారు. ఈ సందర్భంగా నేను ఒకటే ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాను, పోలీస్ అధికారులు కూడా మీరు జాగ్రత్త వహించాలి. తప్పుడు ఎఫ్ఐఆర్లు కట్టబద్ద కట్టి మీ యొక్క విలువైనటువంటి క్యారియర్ని పోగొట్టుకుంటున్నారు. ఎస్ఐలు కొత్తగా రిక్రూట్ అయిన వాళ్ళు దాదాపు మీకు ముప్పై సంవత్సరాల సర్వీస్ ఉంటుంది.
మీ లైఫ్లో కనుక ఇటువంటి తప్పుడు ఎఫ్ఐఆర్లు కట్టి మళ్ళీ మీ పైన డిఫర్మేషన్ కేసులు కానీ అపీళ్ళు కానీ వెళ్తే జీవితాంతం మీ యొక్క ట్రాక్ రికార్డ్ పాడైపోతుందనే విషయాన్ని ఈ సందర్భంగా మీరు గుర్తుపెట్టుకోవాలా. పోలీసులను అడ్డు పెట్టుకొని భయపెట్టి పరిపాలించేది కూడా ఒక పరిపాలనేనా అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఇది ఒక పరిపాలనలా కనిపిస్తుందా? ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పరిపాలిస్తున్నారా, లేకుంటే పోలీస్ డీజీపీ కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి గారు పరిపాలిస్తున్నారంటుంటే అనుమానం కలుగుతూ ఉంది. ఈ పోలీసు వేధింపుల వల్ల ప్రజలు భయపెట్టి బెంబేలెత్తిపోతున్నారు. మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలా, అబ్దుల్ సలాం అనేటువంటి పాపం నిరుపేద మైనారిటీ కుటుంబాన్ని ఈ పోలీసులు తప్పుడు ఎఫ్ఐఆర్ కట్టి ప్రతిరోజు పోలీస్ స్టేషన్కి రమ్మని చెప్పి ఆ కుటుంబాన్ని వేధించడం వల్ల ఒక నిరుపేద మైనారిటీ కుటుంబం సెల్ఫీ వీడియో తీసుకుని నంద్యాల ఆత్మహత్య చేసుకున్నటువంటి ఘటన మనం మర్చిపోలేకపోతున్నాము. పాపం కన్నీళ్లు తెప్పిస్తుంది. భార్యాబిడ్డలతో తీసుకొని రైల్వే ట్రాక్ పైన కూర్చొని కన్నీళ్లు పెట్టుకుంటున్నాడు, నేను ఏ తప్పు చేయలేదు, ఈ పోలీసుల వేధింపుల వల్ల నేను చనిపోతున్నాను అని చెప్పి అతను ప్రాణాలు కోల్పోయేటువంటి ఆత్మహత్య చేసుకునేటువంటి ఘటన మన కంటి ముందు మెదలాడుతున్నటువంటి పరిస్థితుల్లోనే నెల్లూరు జిల్లాలో ఉదయగిరి నారాయణ అనేటువంటి ఒక దళితుణ్ణి పోలీసులు కొట్టి చిత్రహింసలు చేసి చంపి చెట్టుకి ఏలాడదీసి సూసైడ్గా చిత్రీకరిస్తారా? ఇదేనా మీరు రాజ్యాంగాన్ని కాపాడే విధానం? ఇదేనా మీరు ప్రజలు రక్షించే విధానం? ఆ దళిత కుటుంబాన్ని కొట్టి పాపం చిన్నపిల్లలుంటే వాళ్ళని దిక్కులేని విధంగా చేసేసి కొట్టి చెట్టుకి ఎలాడదీసి సాంప్రదాయానికి విరుద్ధంగా మీరే అంత్యక్రియలు చేస్తారా? ఎక్కడో ఉత్తరప్రదేశ్లో హత్రాస్ ఘటనని తలపించే విధంగా మీరే కొడుకు ఆ ఉదయగిరి నారాయణ దళితుని కొట్టి చంపేసి ఇంత దుర్భరమైన దిగజారిపోయారు మీరు. ఇదైనా రాజ్యాంగాన్ని రక్షించే విధానం? ఇందుకైనా మీకు కాకి బట్టలు ఇచ్చింది, ఇందుకైనా మీకు నెత్తి మీద మూడు సింహాలు ఇచ్చుండేది, ఇందుకైనా మీకు లాఠీలు ఇచ్చుండేది ప్రజల్ని వేధించడానికి. ఈ ఉదయగిరి నారాయణ ఘటన మరవక ముందే ఇదే నెల్లూరు జిల్లాలో పాపం కరుణాకర్ అనేటువంటి ఒక నిరుపేద దళితుడు, అతని యొక్క సూసైడ్ నోట్ చూస్తే ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు చేసినటువంటి అరాచకాలు, ఈ పోలీసుల యొక్క నిర్లక్ష్యం చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఎస్పీకి లెటర్ రాస్తున్నాడు అతను, నా కుటుంబానికి న్యాయం చేయగలనని నమ్ముతున్నాను సార్, నాకు చిన్న చిన్న ఆడపిల్లలు ఉన్నారు సార్, నాకు వేరే దారి లేక నేను ఆత్మహత్య చేసుకుంటున్నాను సార్, ఈ వైసీపీ నాయకులు నా యొక్క చేపల చెరువును ఆక్రమించుకున్నారు సార్, నాకు ఒకగానొక ఇల్లు ఉంది సార్, ఆ ఇంటిని కూడా తాకట్టు పెట్టుకుని ఉన్నాను సార్, దీనిని అమ్మి నా పిల్లల్ని, నా తల్లిదండ్రుల్ని, నా భార్యా బిడ్డల్ని కాపాడండి సార్ అని దయనీయంగా ఎస్పీకి ఒక దళితుడు కరుణాకర్ అనేటువంటి వ్యక్తి ఉత్తరం రాసుకునేటువంటి దీనమైనటువంటి పరిస్థితి ఉందంటే ఈ రాష్ట్రంలో పోలీసు వ్యవస్థ ఎంత దారుణంగా పనిచేస్తూ ఉంది, ఎంత చేతగానితనంగా ఉందో, ఈ వైసీపీ నాయకులకి ఏ విధంగా సరెండర్ అయిపోయిందో ఒకసారి గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సిగ్గుపడుతున్నారు. ఒకప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పోలీసు వ్యవస్థ ఎంత పటిష్టంగా ఉందంటే, పోలీసు కానిస్టేబుల్ని ఒక పోలీసు ఎస్ఐని చూస్తే రౌడీలు, గూండాలు, పిట్ ప్యాకెట్లు కొట్టేవాళ్ళు, ప్యాంట్లు తడుపుకునేవాళ్ళు. ఒక పోలీస్ కానిస్టేబుల్ని చూస్తే ఎర్రచందనం స్మగ్లర్లు, లిక్కర్ మాఫియాలు, తప్పుడు పనులు చేసేవాళ్ళు, రౌడీలు, గూండాలు ప్యాంటులు తడుపుకునేవారు. అది పోలీస్ పనితనం అప్పట్లో. ఈరోజు రౌడీల్ని, గూండాల్ని, ఎర్రచందనం స్మగ్లర్ని, లిక్కర్ డాన్ని, మాఫియా లీడర్ని చూసి పోలీసులు గజగజ వణికిపోయేటువంటి పరిస్థితి ఉంది. దుర్భరమైనటువంటి పరిస్థితిలో ఉంది. పొరపాటున అక్కడక్కడ ఒకటారా పోలీసులు మంచోళ్ళు ఉంటే వాళ్ళకు కూడా వేధింపులు తప్పటం లేదు. ముఖ్యంగా అనంతపూర్ జిల్లాలో ఒక కానిస్టేబుల్ ప్రకాష్ అనేటువంటి దళిత కానిస్టేబుల్ సేవ్ ఏపీ పోలీస్ అనేటువంటి ప్లకార్డ్ ప్రదర్శించిన దానికి అతను ఉద్యోగం నుండి సస్పెండ్ చేస్తారా? ఏమండి, భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ పంతొమ్మిది clause one of sub clause ఏలో right to expression of speech and thought, భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ ఉంది. ఒక పోలీస్ కానిస్టేబుల్ నాకు అన్యాయం జరిగిందని చెప్పేసి చిన్న ప్లకార్డ్ ప్రదర్శిస్తే అతన్ని ఉద్యోగం నుండి తొలగిస్తారా? అదే విదేశాలలో అయితే ఒక ప్రభుత్వ ఉద్యోగి కానీ ఒక పౌరుడు కానీ ఒక నల్ల బ్యాడ్జ్ ధరించి కనుక విధులకు హాజరైతే, ఒక నల్ల బ్యాడ్జ్ ధరించి విధులకు హాజరైతే మొత్తం అడ్మినిస్ట్రేషన్ గడగడ వణికిపోతుంది. ఎందుకు అతను నల్ల బ్యాడ్జ్ ధరించాడు, ఏం జరిగింది అతని కష్టం, వెంటనే దాన్ని రెక్టిఫై చేయండి అని చెప్పి ప్రభుత్వ యంత్రాంగం స్పందిస్తూ ఉండేది గతంలో. ఈరోజు సేవ్ ఏపీ పోలీస్ అనేటువంటి ప్లకార్డ్ ప్రదర్శించిన దానికి ఒక పోలీస్ కానిస్టేబుల్ని సస్పెండ్ చేస్తారా? ఇదేనా డెమోక్రసీ అంటే? ఇదేనా ఇండియన్ పీనల్ కోడ్ అంటే? ఇదేనా పోలీస్ యాక్ట్ అంటే? ఇదేనా సర్వీస్ రూల్స్ అంటే? ఇందుకైనా ఉండేది? ఇదేనా రాజ్యాంగం అంటే? భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ లేదంటారా? ఇంత దారుణంగా పోలీస్ వ్యవస్థ పనిచేస్తూ ఉంది. వీళ్ళకి తెలిసిందల్లా ఒకటే, అరెస్టులు చేయటం, రిమాండ్లకు పంపించడం, వేధించడం. ఈ సందర్భంగా నేను ఒకటే ఒకటి విజ్ఞప్తి చేస్తున్నా పోలీస్ అధికారుల్ని, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ చాలా స్పష్టంగా ఉంది. పొరపాటును కూడా మీరు ఈ యొక్క పొరపాట్లు ఇరుక్కొనేసి మీరు ఇబ్బందులు పడబాకండి. ఈ సందర్భంగా నేను చివరిగా ఒక విషయం చెప్తున్నా.
సుప్రీంకోర్టు గైడ్ లైన్స్లో section two nineteen I P C, any public servant who corruptly or maliciously makes or pronounces any report, verdict, decision in any stage of judicial proceedings which he knows to be contrary to law shall be punished with imprisonment of either description for a term which may extend for seven years. తప్పుడు రికార్డులు సృష్టించి, తప్పుడు సాక్ష్యాధారాలు సృష్టించి, తప్పుడు ఎఫ్ఐఆర్లు సృష్టించి ప్రజలు ఇబ్బంది పెడితే ఏడు సంవత్సరాలు తక్కువ కాకుండా శిక్ష పడేటువంటి అవకాశం ఉంది. ఎవరినో కాపాడడానికి పోయేసి మీరు తప్పుడు ఎఫ్ఐఆర్లు సృష్టించి మీరెందుకు మీ యొక్క విలువైనటువంటి కెరీర్ను పోగొట్టుకుంటున్నారని చెప్పి ఈ సందర్భంగా నేను పోలీస్ అధికారులు విజ్ఞప్తి చేస్తూ, భారత రాజ్యాంగాన్ని కాపాడాల్సినటువంటి మీరు భారత రాజ్యాంగాన్ని కాపాడడానికే కృషి చేయండి. వైసీపీ మూకలను కాపాడి, వైసీపీ స్మగ్లర్లను కాపాడి మీ విలువైనటువంటి కెరీర్ను పోగొట్టుకొని రేపు పొద్దున కోర్టు ముందు, సమాజం ముందు దోషుల్లాగా నిలబడబాకండి. పోలీసులు అంటే ఒక గౌరవం ఉంది. రేపు పొద్దున మీరు రిటైర్డ్ అయిపోతే కూడా చాలా మంచి ఆఫీసర్ రాయన అని చెప్పి ప్రజలు రెండు చేతులు దండం పెట్టే విధంగా ఉండాలా. అయ్యో వాడారా స్వామి అనే విధంగా ఉండకూడదని చెప్పి సందర్భంగా పోలీస్ అధికారులు హెచ్చరిస్తూ, మీరు ఏదైతే నమోదు చేసినటువంటి తప్పుడు ఎఫ్ఐఆర్లు ఉన్నారో పోలీస్ అధికారులు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, హెచ్చరిస్తున్నా, మీరు ఏదైతే నమోదు చేసినటువంటి తప్పుడు ఎఫ్ఐఆర్లు ఉందో మీరు తప్పించుకోలేరు. రేపు పొద్దున ఈ యొక్క కేసుల పైన, ఈ యొక్క తప్పుడు ఎఫ్ఐఆర్ అన్నిటిపైన డిఫర్మేషన్ సూట్లు వేస్తాము. డిఫర్మేషన్ సూట్లు వేసిన తర్వాత మీరు కోర్టు దగ్గరకు వచ్చి చేతులు కట్టుకొని నిలబడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఆ రోజు మీరు మిమ్మల్ని ఈ వైసీపీ నాయకులు కానీ, ఈ ఎఫ్ఐఆర్లు పెట్టమని పురమాయించినటువంటి వాళ్ళు కానీ వీళ్ళెవరు అడ్రస్ ఉండరు, మీరు బోన్లో నిలబడాల్సి ఉంటుంది. కాబట్టి తప్పుడు ఎఫ్ఐఆర్లు కట్టి ప్రజల్ని వేధిస్తున్నటువంటి పోలీస్ అధికారులపైన Telugu Desam పార్టీ ఒక కంట కనిపెట్టుంది. మిమ్మల్ని చట్టపరంగా కఠినంగా శిక్షించే విధంగా Telugu Desam పార్టీ నిద్రపోదని చెప్పి కూడా ఈ సందర్భంగా Telugu Desam పార్టీ పక్షాన్ని గట్టిగా హెచ్చరిస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.